ఒక టీచర్ గారిని సన్మానించాలి, ఎన్నికల కోడ్ ఉన్నందువల్ల కార్యక్రమాన్ని చేయలేకపోతా ఉన్నాం. అందువల్ల ఆ టీచర్ గారిని ఇంటికి పిలిచి ఇంటి దగ్గరే మేమేంటో వారి కోసం అన్నీ రెడీ చేశాము, అది ఇచ్చి పంపుతాము, మీరు కూడా ఒకసారి రండి అని ఆహ్వానించినందువల్ల మరి ఎన్నికల కోడ్ని గౌరవిస్తూ ఆ టీచర్ గారిని పెద్ద సభగా జరపవలసిందే, అది లేకుండా ఇంటి దగ్గర పిలిచి ఆ మెమోంటో ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సరే, వివేకానంద అసోసియేషన్ ఆఫ్ ఫ్రెండ్స్ వారు అంటే శివాజీ గారి అధ్యక్షతన వారి ఆధ్వర్యంలో మా రవివర్మ, ఆయన లండన్లో ఉంటాడు, మా ఫ్రెండ్ కొడుకు రవివర్మ, భట్ట రవివర్మ, మరి వీళ్ళందరూ కూడా ఎన్నో మంచి సమాజహిత కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. వారందరికీ కూడా నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు సుభాషిణి టీచర్ గారు మన జాండ్రపేటలో ఉన్నటువంటి శంకరయ్య బడిలో 3 సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తూ ఉన్నారు. ఆ టీచర్ గారికి మరి ప్రజల్లో మంచి అభిమానం ఉంది. ఈ టీచరు చిత్తశుద్ధిగా, కమిటెడ్గా పిల్లలకి చక్కగా పాఠాలు చెప్పి పిల్లలందరినీ కూడా తీర్చిదిద్దుతారనేటువంటి ఒక మంచి అభిప్రాయం ఈ దేవాంగపురి ప్రజల హృదయాల్లో ఉంది. దాన్ని బేస్ చేసుకునే మా శివాజీ ఆ టీచర్ గారికి ఘన సన్మానం చేయాలని పాపం ఆయన ఎంతో ఆశలు పెట్టుకున్నారు. ఎన్నికల కోడ్ కారణంగా అలా చేయలేక కనీసం ఇంటికన్నా పిలిచి, అవన్నీ ఉన్నాయి కదా, ఆమె కోసం తెచ్చినటువంటి మేమేంటో ఇంటి దగ్గర కన్నా పిలిచి ఆ వారికి ఇచ్చి పంపుదాం అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఈరోజు టీచర్ గారిని ఇంటికి పిలిచి ఇలా ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. మరి గురువులను గౌరవించడం అనేటువంటిది గొప్ప సంస్కారంతో కూడినటువంటి సాంప్రదాయం. భారతీయ సాంప్రదాయంలో మరి మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని తల్లిదండ్రులతో సమానమైనటువంటి స్థానాన్ని, గౌరవాన్ని ఉపాధ్యాయులకి ఇస్తారు. ఎందుకంటే తల్లిదండ్రుల మాంసపిండాన్ని కంటే ఆ మాంసపిండాన్ని జ్ఞానపిండంగా మార్చేటువంటి గొప్ప జ్ఞానశిల్పులు గురువులు. అలాంటి గురువుని సత్కరించడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. మరి ఆ శివాజీ ఎందుకంటే మంచి హృదయం కలిగినటువంటి వాడు, పెద్దలను గౌరవించాలనేటువంటి ఒక సంస్కారం కలిగినటువంటి వ్యక్తి. మరి ఆయన ఈరోజు చాలా పెద్ద కార్యక్రమం చేయాలనుకున్నారు, ఎన్నికల కోడ్ వలన చేయలేకపో ఆ టీచర్ గారిని ఈ విధంగా ఇక్కడ పిలిచి తాను అనుకున్నటువంటి మెమోంటోని ఇంటి దగ్గర అందిస్తూ ఉన్నారు. మరి సుభాషిణి గారు ఈ సన్మానాన్ని ఒక బాధ్యతగా తీసుకొని భవిష్యత్తులో కూడా మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థుల్ని బాగా తీర్చిదిద్దాలని, అప్పుడే మిమ్మల్ని సత్కరించినటువంటి శివాజీకి అలాగే వివేకానంద అసోసియేషన్ ఆఫ్ ఫ్రెండ్స్ వారికి కూడా ఆనందం కలుగుతుందని నేను తెలియజేస్తూ, ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మా శివాజీ అలా.